నమస్తే, welcome to STV news. సమాజంలో మీడియా పాత్ర ఎంతో గొప్పదని, అదేవిధంగా పాత్రికేయ వృత్తి మరెంతో గౌరవప్రదమైనదని సంగారెడ్డి జిల్లా బార్ అసోసియేషన్ అధ్యక్షులు ఏ విష్ణువర్ధన్ రెడ్డి అన్నారు. సంగారెడ్డి పట్టణంలోని జూబ్లీ క్లబ్ లో ఆదివారం ఏర్పాటు చేసిన ఓ కార్యక్రమంలో సంగారెడ్డి బార్ అసోసియేషన్ అధ్యక్షులు, బీజేపీ రాష్ట్ర నాయకులు ఏ విష్ణువర్ధన్ రెడ్డి ఆధ్వర్యంలో మీడియా బృందానికి బ్యాగులను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో యువజన సంఘాల సమితి అధ్యక్షులు డాక్టర్ కూనా వేణుగోపాలకృష్ణ, సంగారెడ్డి జిల్లా కోర్టు బార్ అసోసియేషన్ సభ్యులు శ్రీనివాస్, సురేందర్, నవాజుల్, సతీష్, దత్తాత్రి, రాములు, విష్ణుగౌడ్, బీజేపీ నాయకులు డాక్టర్ రాజీవ్ గౌడ్, మీడియా బృందంతో పాటు పలువురు ప్రముఖులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. మన
అంటే మీడియా లేకపోవడం ఉంది. నాలుగైదు పత్రికలు ఆ పత్రికలు ఆంధ్రప్రభ, కృష్ణపత్రిక, ఆంధ్రజ్యోతి, ఇంకో రెండు పత్రిక, సియాసత్ లాంటి పత్రిక. అప్పుడు ఆ పత్రికలు కూడా ప్రింట్ అయ్యి జల్దీ తీసేసేవారు. అదేవిధంగా అంటే మీడియా ఎంత అవసరం అంటే ఈరోజు ఎక్కడో మోడీ ఎక్కడో అంబానీ ఎక్కితే తెల్లారి రెండు నిమిషాల్లో మన సంగారెడ్డి ఉన్న మారుమూల గ్రామానికి తెలుస్తుంది. అంటే ఆ విధంగా మీడియా యొక్క ప్రాబల్యం కానీ ప్రా ప్రాముఖ్యత పెరిగి ఉన్నది. ఈరోజు ఎన్ని ఛానళ్ళు వచ్చినా మరి అన్ని ఛానల్ పోటీ పడుతూ ఉన్నాయి కొత్తదనం కోసం. మీరైతే మేము ప్రెస్ పిలుస్తాం, ఒక సభ పిలుస్తాం, షాయ్ బిస్కెట్ కూర్చోబెడతాం, మేము నీళ్ళు అడగకున్నా, నీళ్ళు ఇచ్చినా ఇవ్వకున్నా చివరి దాకా డయాస్ పోయేదారు మీరు ఉంటారు, ఎవరు ప్రజలు పోయినా మీరు ఉంటారు. ఎందుకంటే కవరేజ్ కోసం ఏదైనా కొత్త అంశం వస్తాని ఆలోచన క్రియేట్నే చేస్తారు మీరు. కాబట్టి మీరు ఈరోజు ఒక చిన్న ఉదాహరణ చెప్పి ముగిస్తాను. జర్మన్ మహారాష్ట్ర జర్మన్లో హిట్లర్ మా హిట్లరు నియంతగా ఉండి రాజ్యం సమయంలో హిట్లర్ని ఎదిరించేవారు లేకపోయేవారు, అందరూ కూడా ఆయనకు భయపడేవారు. ఒక మీడియాలో నిండు గర్భిణిని హిట్లర్ నాజీ సైనికుడు బూటుగాలతో తన్నుతున్న ఫోటో ఒకటి ఒక మీడియాలో వచ్చింది. బూటుగాలతోటి తంతు తంతడాయన సైనికుడు, అది మీడియాలో వచ్చింది. ఆ మరుసటి రోజు లక్షలాది మంది జర్మన్లు హిట్లర్ మీద అటాక్ చేసి సౌదాన్ని కూల్చేసి పారిపోయి ఆయన ఆత్మహత్య చేసుకునే పరిస్థితి. ఒక మీడియా కథనం, ఒక మీడియా ఎఫెక్ట్, ఒక ఫోటోగ్రఫీ ఒక రాజ్యాన్ని కూల్చేసింది, ఇంకో రా ఇంకో ప్రజాస్వామ్యాన్ని మార్చేసింది. మీడియా ఏమైతే అనుకుంటారు కానీ ఒక చిన్న మీడియా ఒక రాజకీయ నాయకుడు పైకి లేపుతుంది, ఒక చిన్న మీడియా ఒక రాజకీయ అధోపాతం తీసుకుపోతుంది. అంతే ఈరోజు కర్త క్రియా కర్మ కూడా మొత్తం కూడా మీడియా చుట్టూన్నది. అర్థవంతమైన ఆలోచనతోటి ఈరోజు మీడియా ముందుకెళ్తా ఉన్నది. ఈరోజు ఇప్పుడే బాలు వచ్చి ఇప్పుడే ప్రస్తావన తీసుకున్న బాలు. కాబట్టి ఈరోజు చిరుకానుకను మీకు ఇస్తున్నాను. ఇంకా అంటే ఇది నాకు ఈ బ్యాగ్ కూడా ఇట్లా లేకుండే, కొద్దిగా వెయిట్ తక్కువ ఉండే, ఇది కొద్దిగా బాగా లేకుండే. బాలు ఫోన్ చేసి అన్న పది కిలోలు కవర్ ఉండాలన్నా పరిగిపోతాయి మాకు, పెద్ద పెద్ద పది కిలోలు అంటే ఒక సైనికుడు ఎట్లయితే బార్డర్లో మొత్తం లగేసుకొని పోతారో మీరు లగేసుకొని పోతూ ఉంటారు. అంటే వాళ్ళకి మీకు తేడా లేదు, వాళ్ళేమో ఐసా తిరుగుతారు, మీరేమో రోడ్ల మీద తిరుగుతారు. కాబట్టి ఈ విధంగా భారత అధ్యక్షునిగా ఒక బీజేపీ రాష్ట్ర నాయకుడిగా మీకు ఒక చిరుకానికి ఇస్తున్నాను. ఇది.